Welcome to me Srinu the traveller.
Bhutanatha Sadananda సర్వభూత దయాపర రక్ష రక్ష మహాభాగో శాస్త్రే తుభ్యం నమో నమః. స్వామియే శరణమయ్యప్ప, హరిహర సుతనే శరణమయ్యప్ప. ayyappa స్వామి దీక్ష, అది ayyappa స్వామి దీక్ష ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకుంటునో ఆ దీక్ష తీసుకోవడానికి మనం ఆ స్వామి అనుగ్రహం ఉంటేనే దీక్ష తీసుకుంటాము. గత 11 సంవత్సరముల నుండి ఇక్కడ 7 సంవత్సరాల నుండి అల్పాహారము నవంబరు 20 తారీఖు నుండి మొదలుకొని జనవరి 20 తారీఖు వరకు అల్పాహారము నిర్వహిస్తున్నాము. గత 4 సంవత్సరాల నుండి 108 రోజులు దీక్ష తీసుకున్న స్వాములకు వసతి మరియు మధ్యాహ్నము భిక్ష, రాత్రికి అల్పాహారము దీక్ష స్వామివారి అనుగ్రహంతో దిగ్విజయంగా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలను గురుస్వాములు హైదరాబాదు శ్రీ ధర్మశాస్త్ర ట్రస్ట్ వారు ఉప్పల రాజు గురుస్వామి గారి ఆధ్వర్యంలో వారు గత సంవత్సరము ఇక్కడ మన కుటీరానికి విచ్చేసినారు. మరియు రాజరాజవర్మ పందలరాజు గారు మరియు మాలికాపురుత్తమ మేలుశాంత్రి గారు ఇక్కడికి డిసెంబర్ 12, 2024లో విచ్చేశారు. వారు ఆ యొక్క ఇక్కడ కార్యక్రమాలు, ఇక్కడ విషయాలు కొన్ని తెలుసుకొని మాకు జయా ఇంటర్నేషనల్లో నవంబరు 15వ తారీఖు 2024, ఏప్రిల్ 15, 2024 రోజున నంది అవార్డు ఆవిష్కరించారు. మరియు గత నెల క్రితము చిక్కడపల్లి త్యాగరాయ గానసభలో అన్నపూర్ణ అవార్డు ఆవిష్కరించారు. వారికి ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క ayyappa స్వామి భక్తులకు, ఈ యొక్క భిక్ష అల్పాహారంకు సహకరించిన దాతలందరికీ పేరు పేరున హృదయపూర్వక సుమాంజలు తెలియజేస్తూ, ఇక ముందు కూడా ayyappa స్వామి ఇదే శక్తి ఇచ్చి ఇదే విధంగా నడవాలని ఆ భగవంతుణ్ణి హరిహరపుత్ర ayyappa స్వామిని వేడుకుంటున్నాం. స్వామియే శరణమయ్యప్ప.
స్వామి, ఇప్పుడు ప్రతి సంవత్సరం ఎంతమంది స్వాములు ఇక్కడ ఉంటున్నారు?
ప్రతి సంవత్సరము సుమారు 50 నుంచి 60 మంది వరకు ఇక్కడ కుటీరంలో దీక్ష తీసుకుంటారు. మామూలుగా ఏంటంటే ఒక 550 నుంచి 600 మంది వరకు అల్పాహారం అవుతుంది ఒక 10-12 రోజులు. తదుపరి 250-300 మంది కంటిన్యూ ఒక 40 డేస్ నడుస్తుంది. ఈ 108 డేస్ దీక్షతోటి మేము సుమారు ఒక మామూలుగా నలుగురం అనుకొని స్టార్ట్ చేసినాం. మేము నలుగురము ఆరుగురము ఉన్నాం లాస్ట్ వరకే. తదుపరి ఇయర్ ఏం చేశారంటే ఒక 20 మెంబర్స్ అయినారు. 20 మెంబర్స్ అయితే నన్ను ఒక ఇద్దరు స్వాములు అడిగారు, గురుస్వామి మరి మాకు భిక్ష అరేంజ్మెంట్ చేయగలుగుతారా? స్వామి ఒక్కరికంటే చేయగలుగుతా, భగవంతుడు నాకు చేసే శక్తి ఇచ్చిండు, మరి అది ఆర్థికంగా తోడు కూడుకున్నది అనగానే వాళ్ళు ఒక టీం లాగా తయారై, గురుస్వామి ఎంత వస్తుంది ఖర్చు అంటే సుమారు ఇట్లా అని అంటే మీరు పెట్టండి మేము ఉన్నాము అన్నారు. దిగ్విజయంగా 25 మంది ఆ రెండో సంవత్సరం చేసినాం. మూడో సంవత్సరము సుమారు ఒక 38 మంది 40 మంది 108 రోజులు దీక్ష తీసుకున్నారు. ఈ సంవత్సరం కూడా 36 మంది దీక్ష తీసుకున్నారు 108 రోజులు. ఇప్పుడు ప్రజెంటు భిక్షకు సుమారు ఒక 75 నుంచి 85 మంది భిక్షకు వస్తున్నారు. రాత్రి అల్పాహారము 120-130 మంది అల్పాహారం అవుతుంది ఇప్పటి వరకు. ఇది మామూలుగా ఏంటంటే కార్తీక మాసము, కార్తీక పూర్ణిమ రోజున చాలామంది దీక్ష తీసుకుంటారు. అప్పటి నుండి మ్యాక్సిమంగా దినదినము పెరుగుకుంటూ వస్తారు. వారికి వచ్చింది మాకు ఈడ స్వామికి అనుకూలంగా ఉంది, స్వామివారి ప్రసాదం అందజేస్తున్నారు. ఇప్పుడు మా దగ్గరకు వచ్చిన ఇప్పుడు ఇక్కడ ఉండే కన్యస్వాములకు కూడా నేను ఫస్ట్ అదే చెప్తాను, స్వామి ఈ విధంగా ఉండాలి, ఇట్లా ఉండాలి, నా దగ్గరికి నలుగురు వస్తారు, మీరు మంచిగా ఉంటే గురుస్వామి దగ్గర అబ్బా మంచిగా ఉన్నారు అంటారు, మీరు ఏది చేసినా నాకు చెడు పేరు వస్తుంది, ఇట్లా ఉండేది ఉంటేనే ఉండండి, లేకుంటే అయ్యా అని చెప్పి ఇట్లా చెప్తాను.
దగ్గర అంతే అంతే
వాళ్ళు ఎవరు నన్ను అడిగితే కూడా వాళ్ళు అదే చెప్తారు, గురుస్వామి దగ్గరికి ఇట్లా ఉంటుంది, గురుస్వామి చెప్పినట్టు ఉండేది ఉంటేనే ఇడికి రావాలి అని అనుకుంటారు.
అంతెందుకు
అంటే మనం ఏదో డామినేషన్ వేయడం కాదు, సేవ అంతే, సేవా కార్యక్రమం. మేము ఇక్కడ ఉన్న వాళ్ళని కూడా ఎవరిని ఒక రూపాయి మేము ఎవరిని అడగము, ఒక రూపాయి తీసుకోము. ఈ అన్నదాన కార్యక్రమాలలో కూడా ఎవరికైనా తోస్తే వాళ్ళు 50 రూపాయలు ఇచ్చినా తీసుకుంటాం, ఇవ్వకుండా మనం అడగం. ఇవాళటి వరకు కూడా మేము ఎవరిని కూడా ఒక రూపాయి అడగలేము. మరి ఎవరికి ఎవరు ఏది తోచిస్తే అది తీసుకొస్తారు, ఇస్తే వద్దనము, ఇవ్వకుంటే స్వామి ఇయ్యాలని అడగం. ఇప్పటి వరకు అయితే మేము గత ఇప్పుడు 11 సంవత్సరాలు అవుతుంది ఈ సంవత్సరం నుంచి, ఇవాళటి వరకు కూడా మేము ఎవరిని కూడా ఆ విధంగా ఇది చేయలేము.
మళ్ళా అన్నస్వామి మా రాధాకృష్ణ పిల్లే గురుస్వామి చనిపోయిండు ఉప్పల మల్లికార్జున. ఇవాళ మేము ఇట్లు ఉన్నామంటే రాధాకృష్ణ పిల్లే ఉప్పల మల్లికార్జున అన్నస్వామి. మళ్ళీ ఏం జరిగి అన్నస్వామి మా పిల్లే స్వామి ఒకరికి మాల అటాచ్ పెట్టుకోకమంటాడు, ఇల్లు కడుక్కోవాలా మాల వేసుకొని రావాలి. వాళ్ళకి అటాచ్ పెట్టుకో దీక్ష కలవదు. అయ్యో వెంకన్న వస్తాడా, రామన్న వస్తాడా, లక్ష్మణ్ వస్తాడా అంటే పవర్ఫుల్ అన్నస్వామి. పండలం పోయినాం, ఆభరణాలు ముట్టుకున్నాం రాధాకృష్ణ పిల్లతో.
కేరళ గురుస్వామి రాధాకృష్ణ పిల్లే అని వాస్తవానికి ఇక్కడ చేసింది పల్లెనే కదా వెంకన్న రైతు బజార్ కదా, పల్లె వెంకట గౌడ్ అనే స్వామి సిద్దిపేటలో దీక్ష స్టార్ట్ చేసిండు.
అన్న స్వామి.
ఆ స్వామి వేసుకున్నాక సెకండ్ రోజు ఏదో ఉప్పల మల్లికార్జున గారు వేసుకున్నారు.
అన్న కరెక్ట్.
వాళ్ళు వేసుకున్న తర్వాత ఒక నలుగురు జస్ట్ ఏంటంటే ఇది ఒక 40 ఏళ్ళ కింద, 40 ఏళ్ళ కింద నాకు తెలియదు నాకు.
ఇది ఎన్ని సంవత్సరాలు స్వామి? 40 సంవత్సరాలు. ఓకే.
44.
అయితే నేను ayyappa దేవాలయం కన్స్ట్రక్షన్ ఉన్నప్పుడు ఈ పల్లె విజయ కుమార్ అన్న వాళ్ళ అబ్బాయి వేసుకుంటాను వచ్చాడు. వేసుకుంటాను వస్తే అప్పుడు నేను అన్ని స్వామికి ఇట్లా ఇట్లా అని నేను చెప్తున్నా. అప్పటి వరకు నాకు తెలియదు ఆ స్వామి ఇంత సీనియర్ అని చెప్పి. అన్న తర్వాత అన్ని విని అప్పుడు లాస్ట్ అంటుండు, సిద్దిపేటలో స్టార్ట్ చేసింది నేను స్వామి, నా తర్వాతనే ఉప్పల మల్లికార్జున వేసుకున్నాడు. మేమందరం పూజలు చేస్తే రాధాకృష్ణ పిల్లని తీసుకొచ్చినాం ఇక్కడికి, ఇట్లా అయింది అని చెప్పి చెప్పిండు. అయితే ఈ రాధాకృష్ణ పిల్లే కూడా 1 ఇయర్, ఇంకొక 1 ఇయర్ అయితే కాలం చేస్తాడు అనంగా ఆయన నన్ను శబరిమల తీసుకుపోయి, ఇక ఆయన ఎక్కడ తీసుకుపోయిండో ఆయన మనకైతే ఏం తెలియదు. ఎవరి దగ్గర ఎవరికి కూడా ఒక రూపాయి ఇప్పించలేదు స్వామి. ఎక్కడెక్కడికో తీసుకుపోయిండు స్వామి, లోపలికి పోవాలి, దర్శనం చేసుకోవాలి, వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి. దగ్గర దగ్గర ఒక 20 మంది దగ్గర తీసుకుపోయిండు ఆయన. వాళ్ళు ఎవరు ఏంటిది నాకు ఇంతవరకు తెలియదు.
మళ్ళీ అన్న
అదే సంవత్సరం అన్నాడు, లాస్ట్ టైం కన్నా ఇదే శబరిమల దర్శనం నాది లాస్ట్ అన్నాడు. నేను స్వామి అదే లాస్ట్ టైం, మళ్ళీ పోలే ఇక స్వామి. ఇక్కడికి వచ్చిండు, ఇక్కడికి వచ్చినాక స్వామి
మళ్ళీ ఎట్లా చనిపోయిండు ఎరకన్నా స్వామి, పేపర్ చదువుకుంటా కళ్ళు మూసిండు. 7:30 మార్నింగ్ అవర్స్.
అంత.
మళ్ళా కేరళకి తీసుకెళ్ళాం డెడ్ బాడీని.
ఇదండి సిద్దిపేటలో ఉన్నటువంటి యొక్క ayyappa స్వామి యొక్క దీక్షా చరిత్ర. ఈరోజు సాయంకాలం వేళ లోపల ఈ ayyappa స్వామి ఎపిసోడ్స్ లోపల మొట్టమొదటిసారిగా ఆ స్వామి కృప వల్ల ayyappa స్వామి చింతా వెంకటేశం గారు గతంలో కూడా నాకు ఒక సేవా కార్యక్రమంలో పరిచయం కావడం జరిగింది. వాస్తవానికి ayyappa స్వామి యొక్క కృప వీరిపై మెండుగా ఉందని భావిస్తున్నాను. ఎందుకంటే వారి దగ్గరికి వస్తున్నట్టు వారికే తెలియదు, నాకు కూడా తెలియదు. ఇక్కడికి వచ్చేది అది స్వామి యొక్క కృప అని చెప్పవచ్చు. కాబట్టి స్వామి వీరి యొక్క సేవను చూసి మన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ విషయాన్ని సర్వ సమాజానికి తెలియజెప్పాలని కోరుతున్నాను. అదేవిధంగా మీరు కూడా ayyappa స్వామి దీక్ష తీసుకోవడానికి అనుకూలమైన పరిస్థితులు మీకుంటే ఒకరితో సంబంధం లేకుండా మీరు వ్యక్తిగతంగా ఆ యొక్క స్వామి కృప పొందడానికి ప్రయత్నించండి. ఇటువంటి గొప్ప గురుస్వాములను అనుసరించండి. వారి యొక్క చేస్తే తప్పనిసరిగా పద్ధతిలో పాటించండి. పద్ధతి పాటించకుండా దయచేసి మీకు వెసులుబాటు కానప్పుడు, వీలుబాటు కానప్పుడు ayyappa స్వామి తీసుకోకండి. తీసుకున్న వాళ్ళు మాత్రం మన సమాజానికి, అదేవిధంగా మన సంస్కృతికి ఒక గొప్ప పేరు వచ్చే విధంగా ప్రవర్తించమని కోరుకుంటూ మీ అంతా కూడా క్షేమంగా ఉండాలని ayyappa స్వామి యొక్క కృపా కటాక్షాలు మీపై మాపై గురుస్వామి గారి యొక్క శిష్య బృందానికి కలగాలని కోరుకుంటూ ఈ యొక్క ప్రశాంతమైన సాయంకాలం మీ అందరికీ శుభ సాయం కావాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్. నమో వెంకటేశాయ. స్వామియే స్వామియే హరిహర సుతనే స్వామియే.